Hi all, welcome back to my channel Daily Dose of Navya. ఈరోజు మనం చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే జీలకర్ర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ jeerarice చేయడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత జీలకర్ర వేసి చిటపటలాడే వరకు వేయించాలి. తర్వాత హోల్ గరం మసాలా దినుసులు, అవి యాలుక్కాయలు, లవంగాలు, చెక్క వంటివన్నీ వేసి మంచి స్మెల్ వచ్చే వరకు లైట్గా వేయించాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోవాలి. దీనిలో ఇంకా మనం కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పచ్చిశనగపప్పు వేసి మొత్తాన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వండి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్లోకి కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రైస్ వేడయ్యే వరకు ఉంచి వెంటనే దింపేసుకోవచ్చు. అంతేనండి, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మన జీలకర్ర రైస్ రెడీ అయిపోయింది. ఈ జీలకర్ర రైస్ డిన్నర్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే లంచ్ బాక్స్కైనా పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ కదా మరి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Daily Dose of Navya. Thank you for watching.